శుక్రవారం టేకుమట్ల మండల కేంద్రంలో మండల కాంగ్రెస్ కమిటీ ఆధ్వర్యంలో మన్మోహన్ సింగ్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. అనంతరం ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని రెండు నిమిషాలు మౌనం పాటించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. మాజీ ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ మృతి భారతదేశానికి, భారత ఆర్థిక వ్యవస్థకు, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీకి తీరని లోటన్నారు. ఈ కార్యక్రమంలో పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
గొప్ప ఆర్థిక సంస్కరణలు తీసుకువచ్చిన నేతగా పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో పివి నరసింహారావు గారు ప్రధానమంత్రిగా ఉన్న సందర్భంలో ఆర్థిక మంత్రిగా ఎన్నో ఆర్థిక సంస్కరణలు తీసుకువచ్చి ప్రపంచ పటంలో భారతదేశాన్ని అగ్రగామిగా నిలపడంలో డాక్టర్ మన్మోహన్ సింగ్ గారి పాత్ర చాలా కీలకం. రెండు వేల నాలుగులో మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత సమాచార హక్కు చట్టం, నిరుపేదలకు వంద రోజుల ఉపాధి హామీ పని, విద్యా హక్కుల చట్టంతో పాటు ఎన్నో గొప్ప గొప్ప దేశానికి ఉపయోగపడే, ఆర్థికంగా బలపడే, ప్రయోజనం చేకూరే చట్టాలను తెచ్చి పేద బడుగు బలహీన వర్గాలకు కాంగ్రెస్ పార్టీ అండా అని నిరూపించడంలో ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ గారి నేతృత్వంలో అప్పుడు ప్రభుత్వం ముందుకెళ్లడం జరిగింది. రెండు వేల ఎనిమిది సందర్భంలో ప్రపంచంలో అగ్రగామి దేశాలన్నీ ఆర్థికంగా చిన్న భిన్నమైన సందర్భంలో దూరదృష్టితో ఆర్థికంగా మన దేశాన్ని నిలదొక్కునే నిలదొక్కుని అగ్రగామిగా నిలవడంలో మన్మోహన్ సింగ్ గారి పాత్ర చాలా కీలకం. ఈరోజు ప్రపంచ దేశాలతో మనం పోటీపడి ఆర్థికంగా బలంగా ఉన్నామంటే కేవలం అది మన్మోహన్ సింగ్ గారి చొరవే అని వారు చేసిన గొప్ప గొప్ప పనులను ఈరోజు స్మరించుకుంటూ వారిని స్మరించుకుంటూ వారి ఆత్మకు శాంతి చేకూరాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ టేకుమట్ల మండల కాంగ్రెస్ కమిటీ ఆధ్వర్యంలో వారి కుటుంబానికి ఆ భగవంతుడు ధైర్యాన్ని ఇవ్వాలని ఈ సందర్భంగా వారికి నివాళులు అర్పించడం జరిగింది.